Hello guys, welcome to Shiva Official. ఎట్లుర్రు అందరు? మంచిగా ఉర్రా? ఈరోజు ఎడికి పోతున్నాం అంటే మనం ఇన్స్టాగ్రామ్ REELS దేనికి అయితే పోతున్నాం. ఇప్పుడు ఫస్ట్ ఎడికి పోవాలంటే మనం మా తమ్ముని గాని దగ్గర పోవాలి. ఆడికి పోయి వాడిని తీసుకొని పోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడు ఉంటే REELS కావు అవి, ఎప్పుడు నవ్వుతూనే ఉంటాడు. చలో, ఆడికి పోయినాక వీడియో పెడతాం మీకు.
సో ఫైనల్లీ మనమైతే ఇంటికాడ నుంచి స్టార్ట్ అయిపోయినాం. సో ఆడికి పోయినాక ఇక ఆడిని ఎక్కించుకొని పోదాం, ఓకేనా? సో రైట్, ఆల్మోస్ట్ మనం మా తమ్ముని గల్లీకి కొంచెం దూరంలో ఉన్నాం. సో ఇంకో 2 నిమిషాలల్లో వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఆడికి పోయినాక వీడియో పెడతా. నిజానికి చాలా మంది పబ్లిక్లో వీడియో తీయాలంటే సిగ్గు అవుతుంది అంటారు. సో యాక్చువల్లీ నాకు కూడా చాలా సిగ్గు అయ్యేది బ్రో, చాలా సిగ్గు అయ్యేది. కానీ ఆల్మోస్ట్ మనం అయితే మా తమ్ముని ఇంటికాడికి వెళ్ళి అయితే వచ్చేసినాం. సో ఆడ వెయిట్ చేద్దాం. వాడైతే వాళ్ళ చెల్లెని ఎక్కించుకొని పోయిండంట. వాళ్ళ ఇంటికాడ 2 నిమిషాలు వెయిట్ చేద్దాం. సో నిజానికి చెప్పాలంటే నువ్వు సిగ్గు పడుకుంటా వీడియోలు తీస్తే మాత్రం ఎప్పటికీ వైరల్ కావాలి. నీలో ఉన్న సత్తానే రేపు నీకే ఒక సవర్ణ బాట ఇస్తుంది బ్రో. సో ఫైనలీ మనమైతే మా తమ్ముని ఇంటికి వచ్చినాం. సో వాడు రానికి టైం పడుతుంది, వెయిట్ చేద్దాం ఇంకా. సో వాడైతే ఇంకా రాలేదు, వానికి ఫోన్ చేద్దాం.
సో ఇద్దరు వచ్చినాడు, ఇంట్లోనే ఉన్నాడు కానీ ఇంట్లో లేనని చెప్తుండు గాయస్. ఇప్పుడు వెళ్తున్నాడు. ఇంకా నేను వీడియోలు తీయాలని చెప్పినా కూడా ఇంత లేట్ చేస్తే ఈయన ఏమనాలి? నవ్వుతావేంద్రా? ఈయనతోటి వచ్చిన బాధ ఇదే గాయస్.
ఏంది?
చెప్పు.
నువ్వు ఏడుంటావు అందరూ?
ఈడే ఉంటా, పోరా.
ఉంటావా?
ఉంటా.
వస్తా.
దా. ఆడైతే ఇప్పుడు పోతుండు, మా చెల్లెని ఎక్కించుకోరానికి పోతుండు.
వాడు రానికి లేట్ అవుతుంది అంటే నేను సైడ్కి వచ్చి చాయ్ తాగుతున్నా ఫ్రెండ్. వాడు నాదంటే ఇంటికి వచ్చినా అన్నాడు, వాడు ఇంటికి కూడా రాలే. వాని గురించి నేను చాయ్ కూడా వారవలసి వచ్చిన. వాడు రాని చెప్తా వానికి.
నేను జోడించుకుని కూడా చేస్తాను. అరే అరే అరే, ఏ ఏ. ఈమె అది బటర్ఫ్లై బటర్ఫ్లై పాట పాడిన ఆమె ఈమెనే. సిగ్గుపడక రేపు సెల్ఫీలు అడుగుతారు ఇంటికి వచ్చి.
చెప్పు, చెప్పు.
వీడు ఇప్పుడు ఎప్పుడు నన్ను రమ్మను, చాయ్ వరవోసి వచ్చిన నీ గురించి. పోయిరా పో, జల్దీ రా పో.
సబ్స్క్రైబ్ చేయండి ఛానల్.
తప్పరా?
సబ్స్క్రైబ్.
మనమైతే ఇప్పుడు వీడియోలు తీయనీకి అయితే స్టార్ట్ అయిపోయినాం. చూసుకోవచ్చు మీరు, అందరు మమ్మల్ని చూస్తారు గాయస్, సిగ్గు అవుతుంది.
లొకేషన్ చూడు.
అబ్బా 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 అబ్బా, ఎండ కొడుతుంది.
నిలబడుతుంది.
సో మనమైతే ఇప్పుడు ఈ నుంచి మనం అయితే ఒక 2 కిలోమీటర్లు పోవాలి వీడియోలు తీయనీకైతే. సో ఫైనల్ అయితే మనం స్టార్ట్ అయిపోయినాం. మన బండిని చూస్తారా? చూడొచ్చు.
ఇక్కడ చింటూ బాయ్ ఉండేరా. నమస్తే పెట్టు, నమస్తే.
మా ఇక్కడే. ఫైనల్లీ మనం అయితే ఆల్మోస్ట్ ఇంకొక హాఫ్ కిలోమీటర్ పోతే మన లొకేషన్ అయితే వస్తుంది. సో ఏం చెప్పాలో అర్థమవుతలే ఫ్రెండ్స్.
అదే.
చింటు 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 అరే చింటు
మంచి మంచిలకు వస్తుంది కదా సావు, నీకు వస్తలేందిరా.
చింటు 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 చింటు.
సో గాయస్ మనమైతే ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసినాం అనమాట.
ఇంకొంచెం దూరం జస్ట్ లెఫ్ట్ కొట్టామంటే మన లొకేషన్ కాడికి చేరుకున్నట్టే.
చూడండి.
సో ఫైనల్ అయితే మన లొకేషన్ కాడికి వచ్చేసినాం గాయస్. చూసుకోవచ్చు ఫుల్ అంటే ఇక్కడ డిస్టర్బెన్స్ ఎవరు ఉండరు అనమాట. ఇది ఎక్కడ చెప్పాలంటే చెంగిచెర్ల హైటెన్షన్ లైన్ ఉంటది. పెద్ద ట్రాన్స్ఫారంలో కనబడుతున్నాయి అక్కడ మీకు అవే అవే
మొత్తం అక్కడ తెలిసి ఉండొచ్చు.
కొంచెం రోడ్ అయితే కొంచెం డిస్టర్బెన్స్ అవుతుంది గాయస్. ఇలా అందరు మమ్మల్ని చూస్తారు ఎందుకు గాయస్ అట్లా.
మీకు పోయినాక ఇక చూపిస్తాం. రైట్ మరి.
సో ఇదే గాయస్ మనం తీసుకోబోయే స్పాట్. ఇక్కడ మనకు ఒక్కరు డిస్టర్బ్ చేయరు గాయస్. మనకే ఉంటుంది అంతా. అవునా? ఇక్కడ ఏమో ఉండదుగా. చూసుకోవచ్చు మనం రీల్స్ అయితే ఈయన దిగబోతున్నాం. ఈడైతే ఏ డిస్టర్బెన్స్ ఉండదు, మనల్ని వెళ్ళి మనమే నిమ్మలంగా తీసుకోవచ్చు. కానీ వీడైనా అవుతాడు గాయస్. అది నేనే అంటావా ఇక?
వీడియో తీసిన నువ్వు చేసిన చూసినా కదా నన్ను.
ఎప్పుడు నీకే తెలుసు నేను వస్తా.
ఇక్కడ చూసినా కదా ఇలా.
మరి పోతున్నాం మెల్ల.
పోతే నేను ఎడికే వస్తున్నా.
అయితే నువ్వే చూసిరా? అరే ఏం చేస్తున్నావురా?
మాట్లాడుకోరు.
అను ఒకసారి ఏంట్రా అను అను డైలాగ్ కొట్టు. అరే మంచిగా వైరల్ అవుతావు.
ఏమన్నా వేరే
ఏ కొట్టు కొట్టు. విలన్ క్యారెక్టర్ చేస్తావా? అలా నవ్వుతాడు. రేపు యూట్యూబ్లో వస్తావు, మన ఇష్టం.
ఫేమస్ అయిపోతుంది.
నీ పోరు చేసి ఖుషి అయిపోతుంది. ఏ క్యారే మా బావ
ఆయన అంటే దిగుతారు బాయ్, నన్ను ఆడ దిగుతారు బాయ్ పోరీలు.
బావ
ఆయన అంటే దిగుతారు బాయ్, నన్ను ఆడ దిగుతారు బాయ్ పోరీలు.
అబ్బబ్బ పోరడు ఏమున్నడే గారింగుల చుట్టోడు బాగున్నడే అబ్బబ్బ.
ఇప్పుడు ఏమో సీరియల్ చేస్తున్నాను.
ఇంకా రీల్స్ తీస్తా.
బ్రేజ్ అయిపోయింది.
డెలివరీ అయిందా? ఇచ్చిందా?
50 రూపాయలు వస్తారు ఫస్ట్.
సో ఏంటంటే ఇప్పుడు షూటింగ్ స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడు మా పెద్ద హీరోని కదా నేను, మా పెద్ద హీరోని కదా నేను,
డబ్బులు పడతాయి రాజా, డబ్బులు పడతాయి.
మా పెద్ద హీరోని కదా నేను, మరి పెద్ద హీరో నేను. ఇప్పుడు ఏం డైలాగ్ కొడదామంటే మొత్తం మన కంటెంట్ వచ్చేసి మాత్రం మొత్తం విలన్ క్యారెక్టరే. నాకు సెట్ కాదు కానీ చెప్తున్నా, విలన్ క్యారెక్టరే చేయాలి నేను ఇప్పుడు. ఇప్పుడైతే ఒక డైలాగ్ ఏదైనా పెట్టుకొని తీద్దాం. నువ్వు మధ్యలో నవ్వినా అనుకో నీ మూతి వలుగుతారు అల్లట. ఏరా నువ్వు ఎగిరేస్తా చాలు చాలు, ఏమైందిరా?
ఇక ఫైనల్గా సూపర్ చెప్పిన అనమాట డైలాగులు.
ఇదే కథలు తెంగుతాడు అన్ని. ఆ గల్లీకి వచ్చినా పడతాయి, ఈ గల్లీకి వచ్చినా పడతాయి, ఈ గల్లీకి వచ్చినా పడతాయి, తెలుసు కదరా బేటే, గల్లీ గల్లీ అంటారు. సరేగా నడరా, అది సూర్యుడు పోతుంది, మళ్ళీ రా ఉంది వద్దా.
నడు.
ఏడదిద్దాం,
ఏమైంది?
ఏదైనా మంచి స్పాట్ ఉండాలి. అది ఇట్లా కూర్చొని అది శివారెడ్డి మడ్డాలి శివారెడ్డి నేను అని చెప్తా, సరేనా? అంగి కూడా తెచ్చిన వేసుకోవాలి,
ఏం?
అంగి వేసుకొని చేయాలా? అది
చెయ్యి అంగేసుకుంటే బాగుంటుంది.
బాగుందా అంగి?
మంచిగా ఉంది. ఏమైంది?
వాతాజ్ సిగరెట్ తీసేయి ఇక పెట్టు.
పెట్టాలా? ఏంది?
ఆగరా,
యాక్షన్.
2x పెట్టినావు కదా, అది అయిపోగానే 1x పెట్టి దూరం పో, సరేనా? ఏడ మంచిగా వస్తుందా? ఏడ రెడీయా?
ఇన్న మంచిగా. 1 2 యాక్షన్.
చూడండి అమ్మ ఇంత స్లో.
డబ్బా ఫోన్ అన్నది
రెడీయా? ఆ కళ్ళజోడు పెట్టుకుంటా. అసలు రావట్లేదు.
ఈయన లేట్ చేస్తున్నావు, ఇక అయిపోయింది.
నవ్వుతావెందుకురా మళ్ళా నవ్వుతావేమరా నువ్వు? ఇప్పటికే ఎంత బతలాడి చెప్తున్నావు.
మళ్ళీ నువ్వు అది
ఇల్లు కూడా పోయింది. నేను అటు వస్తా, అటు వచ్చి నువ్వు ఇట్లా తిరుగు, అక్కడ సూర్యుడు పడాలి నాకు. అరే ఇప్పుడు కాదురా, అరే ఇప్పుడు కాదురా,
有人。
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం? ఆ డైలాగ్ అయిపోయినాక తిరుగురా. 2x పెట్టి ఢిల్లీ.
యాక్షన్.
ఈ డైలాగ్ అయిపోగా నెక్స్ట్ మంచిగా పట్టుకో. స్టార్ట్.
యాక్షన్.
ఇప్పుడు డైలాగ్ అయిపోగానే నువ్వు అటు పో, నేను ఇటు పోతా. ఇంకోసారి అది మంచిగా రాకపోతే మాత్రం
మనం షేర్ చేసేస్తాం.
నెక్స్ట్ నుంచి
నువ్వు లేను.
పుష్ప పెట్టాలా ఇదే పెట్టాలా?
పుష్పది పెట్టరా,
ఇది పెడుతున్నాము.
ఏదో ఒకటి పెట్టరా. అది తీసినా కదరా, పుష్పది పెట్టా. అది పోతుందిరా, అది పోతుంది.
ఏంది?
సూర్యుడు సూర్యుడు. రెడీ,
పుష్ప రాదా?
వాయిస్ పెట్టు.
ఆగు.
సరేలే.
రుకో జరా సభ. యాక్షన్.
ఆగురా, అది కాదురా, వేరే డైలాగ్ రా. నవ్వకరా, సరేనా?
లాస్ట్ లాస్ట్ ఇప్పుడు లాస్ట్ యాక్షన్.
అరే ఏం డైలాగులు పెడుతున్నావురా? అరే ప్లీజ్ రా లడ్డు, అదొకటి పెట్టి ఇందాక పెట్టింది చూడు, ప్రతి ఓడుకుంటుందిరా లోపల, లోపల ఉంటుందిరా. ఫస్ట్ నుంచి పెట్టు, మంచిగా పెట్టు.
ఇప్పుడైతే 1 యాక్షన్.
ఏయ్ ఆపు, ఇగో పట్టుకో.
రెడీ.
ఇప్పుడు వేరే అనుకో.
అది పెట్టు, మంచిగా పెట్టు, ఒక డైలాగ్ కొడతా.
ఓకే ఓకే యాక్షన్.
ఏ నవ్వుతుండు సుజాన్, అందుకే వీడిని తీసుకురాను నేను ఏడికే. మంచిగా పెట్టురా, పెట్టు మంచిగా. ఒకటి ఒక్క టేక్లో తీయాలిరా. రెడీ.
హుప్ హుప్.
అలా కూర్చుంటారా?
ఇప్పుడు అయినా ఇప్పుడు నేను ఒకటే చెప్తున్నా.
నువ్వేడికి వస్తున్నావు రా, నువ్వేడికి వస్తున్నావు రా.
నువ్వు కూడా ఒక పక్క కూర్చో, లేకుంటే
డైలాగ్ ఉంటా తీస్తా, మనోడు తీస్తాడు, మంచిగా తీస్తాడు. సరేనా?
నేను ఇద్దరు పడాలా వీడియోలో?
వీడియోలో ఇద్దరం పడాలి, మొత్తం పడాలి.
1 ఉండాలి కదా.
మంచిగా పెట్టు.
6 100 అయినా 100 నారాయణ.
ఇంకెనకపోనా?
యాక్షన్.
చాలు.
ఆగు అటు.
ఆపేసి.
ఏందన్నా, ఏమైంది?
ఆడ కూర్చొని చెప్తా డైలాగ్.
ఇది ఓకేనా?
ఇంకో పవర్ఫుల్ డైలాగ్ ఉంది.
నువ్వు స్టైల్గా ఉన్నావు, ఇది సాడ్గా ఉంది. అది ఏంది? ఒక నిమిషం అయితే లైన్లో ఉండు. ఇది ఓకేనా?
క్యారెక్టర్ వదిలేయటం అంటే ప్రాణాలు వదిలేయటమే. నీ లైఫ్లో నువ్వు ఏది అవ్వాలనుకున్నా అది నీ చాయిస్ వల్ల అవ్వాలి, నీ సిచ్యువేషన్ వల్ల కాదు. ఎందుకంటే సిచ్యువేషన్స్ మారిపోతూ ఉంటాయి అన్నమాట.
నేను ఫస్ట్ నేను
మన క్యారెక్టర్.
అమ్మ, ఏమొస్తుందా ఇది?
ఏడుంది?
అది నీ చాయిస్ వల్ల అవ్వాలి, నీ సిచ్యువేషన్ వల్ల కాదు.
ఇక రీల్స్ కాదు కానీ ఇది మొత్తం తిరుగుడే సరిపోయింది మాదంతా.
ఒకటి తీరా తీరా తీరా.
నీ కొడుకు కోడల నీ సొక్కు సాలు సలాయనే అందుకే.
ఏమైతుంది?
బాపట్ల దుర్గా గాయస్. తీరా తీరా, ఇది ఒకటి.
యాక్షన్.
ఇది ఒకటి తీద్దాం. అంతే ఉందిరా.
తోని.
చూసిరు కదా గాయస్, దీని వస్తే ఏ వీడియో తీయలేకపోతా నేను. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ కొట్టు. ఇగో ఇలా కూడా కథలు తెంగుతున్నాడు. మరిన్ని వీడియోల కోసం గంట కొట్టండి.
లైక్ చేయరు, షేర్ చేయరు.
ఇక లైక్ అంటే చేయరు గాయస్, ఇక లైక్ అంటే చేయరు గాయస్.
వయసు చూసుకో.